లైవ్లో జాయిన్ కాబోతున్నారు. ముందుగా బీఆర్ఎస్ ఈ వ్యాఖ్యలు ఏదైతే బీఆర్ఎస్కి సంబంధించి kotha prabhakar reddy గారు చేశారు కాబట్టి ముందుగా శ్రీహరి యాదవ్ గారు, ఏదైతే kotha prabhakar reddy గారు అయితే మామూలుగా ప్రజల్లో ఎక్కువగా ఆయన చర్చా వేదికల మీదకి వచ్చి ఎక్కువగా మాట్లాడరు, అలాగే ఎక్కువ కూడా ఎలాంటి కాంట్రవర్సీకి అయితే వెళ్ళరు. అలాంటి వ్యక్తి ఈ ఉన్నట్టుండి ఈ రకంగా వ్యాఖ్యలు చేయడం, అలాగే పదే పదే పలు వేదికలుగా మీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఈ ప్రభుత్వం ఎక్కువ కాలం ఉండదు, దీన్ని కూలిపోతుందంటూ కొన్ని వ్యాఖ్యలు చేయడం, అలాగే కొంతమంది ఎమ్మెల్యేలు ఆ పార్టీ మారారు అని చెప్పి మీరే సుప్రీంకోర్టులో కూడా కేసులు వేసి వారిని అనర్హత వేటు వేయాలంటూ కూడా మీరే కొట్లాడుతున్నారు, మళ్ళీ మీరే ఆ ప్రభుత్వం నుంచి మేము లాక్కోమంటున్నారు అంటూ కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు. దీన్ని ఏ రకంగా చూడొచ్చు?
నా నమస్తే, నా మిత్రులకు కూడా గుడ్ ఈవినింగ్ అన్న.
Good evening.
ఇందులో ఉద్దేశము ప్రభాకర్ అన్న అనటానే చాలా సౌమ్యుడు, మిగతా వాళ్ళగా రాజకీయ విమర్శలు మిగతా లౌక్యంతో మాట్లాడడము రాదు. నేరుగా ఆయన మనసున్న అభిప్రాయాన్ని కార్యకర్తలతోటి నేరుగా మాట్లాడిన విషయంలో సందర్భంలో ఏమన్నారంటే, ఈ ప్రజాస్వామ్యంలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏదైతే అన్ని బూటకపు హామీలు ఇచ్చి 420 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి రైతులు సంతోషంగా లేరు, కార్మికులు సంతోషంగా లేరు, మహిళలు సంతోషంగా లేరు, ఏ ఒక్క వర్గం కూడా ఈ సమాజంలో సంతోషంగా లేదు. అంతకుమించి తెలంగాణకు సంబంధించి ప్రధానంగా చిన్న చిన్న రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా పెద్ద పెద్ద వ్యాపారుల వరకు కూడా మొత్తం వాళ్ళని హైడ్రా పెట్టి వాళ్ళని ఒక భయభ్రాంతులకు గురి చేసి ఇట్లా అందరినీ అన్ని వర్గాల ప్రజలు వాళ్ళు ఇబ్బందులు పెడితే ఆ ప్రజలందరూ ఈ ప్రభుత్వం ఎట్లా పోతుంది, మరి ఈ ప్రభుత్వాన్ని అసలు రేవంత్ రెడ్డి ఇంకెక్కువ కాలం ఉంటే ఈ సమాజంలో ఇవన్నీ ఆగిపోతాయి అనే విధంగా ఆవేదన పడుతున్నారు. వాళ్ళే అంటున్నారు ఎట్లా మరి రేవంత్ రెడ్డి తీసేయాలంటే అవసరమైతే ఎమ్మెల్యేలను మార్చారైనా సరే తీసుకుంటారని వాళ్ళు అంటున్నారు అన్నాడు. కానీ నా దగ్గర పైసలు ఉన్నాయి, మా కేసీఆర్ పైసలు ఇస్తా అన్నాడు, ఎమ్మెల్యేలు కొంటున్నాం మేము గవర్నమెంట్ కూలుస్తున్నాం అనలేదు. ఆయన అన్నమాట ఏంటంటే ప్రజలు అట్లా ఆవేదన చెందుతున్నారు, ఈ ముఖ్యమంత్రిని మార్చాలంటే ఎమ్మెల్యేల బలం ఉందని కదా మురుస్తుండు, మరి అవసరమైతే ఎమ్మెల్యేలు అంత ఆశపడే ఎమ్మెల్యేలు ఉంటే అయినా సరే మేము అది చేసి అయినా సరే ప్రభుత్వాన్ని ఈ ముఖ్యమంత్రిని మార్చాలనే ఆ కోణం నుంచి మాట్లాడండి. కానీ మేము ప్రభాకర్ రెడ్డి నా డబ్బులతో డబ్బులు పెట్టుకుంటాము, మేము ఎమ్మెల్యేలు కొంటున్నాం, మేము గవర్నమెంట్ కూలుస్తున్నామని ఆయన మాట్లాడలేదు. ఆయన మాట్లాడిన నేపథ్యము ఆ మొత్తం వివరాలు చెప్తూ ఆయన ఈ సమాజంలో ప్రధానంగా తెలంగాణ సమాజంలో చిన్న వ్యాపారుల నుంచి మొదలుకుంటే, వర్తకుల నుంచి మొదలుకుంటే రియల్ ఎస్టేట్ వ్యాపారుల వరకు ఒక ఎత్తు అయితే కార్మికులు, రైతులు, మహిళలు, విద్యార్థి యువజనులు ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదు అని చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఈ ముఖ్యమంత్రిని మార్చాలని అన్ని వర్గాల ప్రజలు ఆవేదన చెందుతున్నారు. చివరికి రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా ఇట్లా మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కంటే కూడా అధ్వానమైన పరిస్థితిని ఇలా ఒక భయభ్రాంతులకు గురి చేసి వ్యాపారులని, పెట్టుబడిదారులని, ఈ రియల్టర్లని అందరినీ కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొచ్చిండని చెప్తూ చెప్తూ అన్న మాటని వాళ్ళ అక్కసును తెల్లగొట్టుకోవడానికి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి వాళ్ళ ఇప్పటి వరకు వాళ్ళు ఇచ్చిన హామీలు ఇవి అమలు చేయకపోగా ప్రజల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకతను మీరు చూడండి. ఈ 15 నెలల కాలంలో 15 ఇష్యూలు తీసుకున్నారు డైవర్ట్ చేయడానికి, డైవర్షన్ చేయడానికి అంటే ప్రజల నుంచి వస్తున్నటువంటి కోపాన్ని, ఆక్రోశాన్ని, ప్రభుత్వం మీద వ్యతిరేకతని పక్కదారి పట్టించడం కోసం, ఇష్యూస్ డైవర్ట్ చేయడం కోసం ఇట్లా ఏ చిన్న అవకాశం దొరికినా దాన్ని భూతద్దంలో పెట్టి దాన్ని విస్తృతంగా వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని ప్రచారం చేస్తున్నారు తప్ప కేసీఆర్ గారు మా గౌరవ నాయకుడు కేసీఆర్ గారు చెప్పారు, ఈ గవర్నమెంట్కి మేము అన్ని విధాలు సహకరిస్తాం, వాళ్ళకి ప్రజలు అవకాశం ఇచ్చారు, వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేసుకొని గౌరవప్రదంగా హుందాగా వాళ్ళు పనిచేసుకొని వాళ్ళు పనిచేయని విధానాన్ని మేము ప్రజలు ఎండగడతామని చెప్పి ఇప్పటి వరకు కూడా 1.5 year time, దాదాపు 15-16 నెలల సమయం ఇచ్చి కూడా రేపు వరంగల్ సభ వరకు ఇప్పటివరకు ఎక్కడైనా కేసీఆర్ గారు పాల్గొని కానీ పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు కానీ టీఆర్ఎస్ శ్రేణులు కానీ ఎక్కడైనా ఆందోళన చేసిన ఇప్పటివరకు ప్రజలు ఆందోళన చేస్తున్న ప్రజలకు సంబంధించి ఆందోళనకు అండగా నిలబడి ఎక్కడికక్కడ ఒక ప్రతిపక్ష పాత్ర ఏం పోషించాలో ప్రజలు మాకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చారు. ఆ ప్రతిపక్ష పాత్రను మరింత ఉన్నతంగా నిలబెట్టి ప్రజల పక్షాన నిలబడి ఎప్పటికప్పుడు వీళ్ళు ఇచ్చిన హామీల్ని, హామీలో ఉన్న డొల్లతనాన్ని, ఆ ప్రభుత్వంలో ఉన్న అవకతవకలు, ఇప్పుడు ఆయన కుర్చీకి సంబంధించి భయం ఉంది. ఇప్పుడు పొంగులేటి కొత్తగా హీరో ఎప్పుడైండు మీకు తెలియదు కాదు అందరికీ. ఇట్లా వీళ్ళందరూ వాళ్ళకే వాళ్ళ కుర్చీల భయము, వాళ్ళ మంత్రి పదవుల మీద భయము, వాళ్ళ సీట్ల మీద ఉన్న భయంని కప్పిపుచ్చుకోవడానికి ఇట్లాంటి ఒక చిన్న అవకాశాన్ని అందిపుచ్చుకొని ఇష్టం వచ్చినట్టుగా నోటికొచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. కానీ బీఆర్ఎస్ కా ఉద్దేశం లేదు, కేసీఆర్ కా ఉద్దేశం అసలే లేదు. ప్రజలలో విస్తృతంగా అన్ని వర్గాల ప్రజల నుంచి వాళ్ళకి ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చకపోవడం వల్ల విపరీతమైనటువంటి వ్యతిరేకత, ఈ ముఖ్యమంత్రి మాకు వద్దు అని అన్ని వర్గాల ప్రజలు అంటున్న నేపథ్యాన్ని, పరిస్థితిని వారు వెల్లబుచ్చారు.
అయితే శ్రీహరి యాదవ్ గారు, మీరు అన్నారు ఈయన ఏది ప్రజలు ఈయన ఏదైతే హామీలు నెరవేర్చడంలో ఈ ప్రభుత్వం విఫలమైందని ప్రజలు ఇట్లా అంటున్నారంటూ మీరు సమర్థిస్తున్నారు. కానీ ఆయన చేసిన వ్యాఖ్యలను అయితే ముఖ్యంగా పారిశ్రామికవేత్తలు, బిల్డర్లు ఇస్తారంటూ కూడా డబ్బులు ఇస్తామంటున్నారు అని చెప్పి ఆయన అయితే వ్యాఖ్యలు చేశారు. మరి దీని ఏ రకంగా చూసి ప్రజలు అన్నారు ఓకే ఒప్పుకోవచ్చు, కానీ ఇందులోకి పారిశ్రామికవేత్తలు ఎందుకు వచ్చారు, బిల్డర్లు ఎందుకు వచ్చారు, రియల్టర్లు ఎందుకు వచ్చారు, వాళ్ళు డబ్బులు ఇస్తాం, ఈ ప్రభుత్వాన్ని కూల్చేయండి, వాళ్ళ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కొనండి అని ఎందుకు అన్నారు, వాళ్ళు ఎందుకు అనాల్సి వచ్చింది? మరి ప్రజలంటే వరకు మనం ఒప్పుకోవచ్చు, కానీ మరి పారిశ్రామికవేత్తల తాలూకు ఎందుకు వచ్చింది?
నా వారి అన్న నేను అబ్జర్వ్ చేసింది అయితే వారు మొత్తం స్పీచ్ ను మనం లోతుగా వింటే మొత్తం స్పీచ్ అంతా మాట్లాడుతూ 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 చివరిలో వ్యాపారులు కూడా ఆ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అమ్ముడు పోతామని అంటే కూడా కేసీఆర్ వద్దంటున్నాడు కదా, అవసరమైతే మేము డబ్బులు ఖర్చు పెట్టండి సార్ ఆ ఎమ్మెల్యేని మీరు మార్చండి అది అని అంటే మాకు ఆ ఉద్దేశం లేదని కేసీఆర్ గారు స్వయంగా చెప్పారు కదండి.
పారిశ్రామిక
మీరు మళ్ళీసారి కేసీఆర్ వ్యాఖ్యలు ఇప్పుడు మీరు కేపీ kotha prabhakar reddy మాట్లాడినవి, పొంగులేటి మాట్లాడినవి, పిసిసి అధ్యక్షుడు మాట్లాడినవి చూపెడుతున్నారు కదా. కేసీఆర్ గారు కూడా రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు చెబుతూ మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఏ విధంగా కూడా కూల్చడం కాదు, ఆయనకు అవకాశం ఇచ్చారు, బ్రహ్మాండంగా పనిచేసుకొని అని మా అధినాయకుడు అన్న మాటను కూడా వేస్తే బాగుంటది ఈ సందర్భంగా.
అయితే మరి ఇప్పుడు మీరు అన్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ బీఆర్ఎస్లోకి వస్తామంటున్నా కానీ కేసీఆర్ రావద్దు అని అంటున్నారు అని మీరు అంటున్నారు. మరి అధికారంలో ఉన్న పార్టీ నుంచి బీఆర్ఎస్కి ఎట్లా రాగలుగుతారు? ఎందుకంటే మీ పార్టీకి సంబంధించి ఒక 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వెళ్ళారు, వాళ్ళపైన మీరు అనర్హత వేటు వేయాలని ఇటు స్పీకర్కి అలాగే సుప్రీంకోర్టులో కేసు వేశారు.
అది కూడా విచారణలో ఉంది. మరి ఈ నేపథ్యం వాళ్ళు ఎందుకు అసలు అధికారంలో ఉన్న పార్టీని వదిలి వాళ్ళు ఎందుకు బీఆర్ఎస్కి వస్తారు?
అందుకే కదన్నా మేము తీసుకోవట్లేదు, మేము అనట్లేదన్న. ఎక్కడ కూడా మా అధినాయకుడు ఎప్పుడు అనలేదన్న రేవంత్ రెడ్డిని కుర్చీని కాల్ చేస్తామని. మా కేసీఆర్ గారు కానీ, మా కేటీఆర్ గారు కానీ, ఎప్పుడు మా వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ, మా హరీష్ రావు గారు కానీ ఎప్పుడు మేము రేవంత్ రెడ్డి సర్కార్ను కూలుస్తామని ఎప్పుడు అనలేదు. అట్లా అన్నోళ్ళు వాళ్ళే కొందరిని మా దాంట్లో బ్లాక్మెయిల్ చేసి ఒక కడియం శ్రీహరి అన్నాడు ఈ ప్రభుత్వం ఎక్కువ రోజుల్లో కూలిపోతుందని, ఆయననే పోయిండు. అంటే అర్థమైంది, వాళ్ళు ఇందులో ఒకరిద్దరిని ఆశ చూపి మంత్రి పదవి ఆశనో, వాళ్ళ బిడ్డకి ఎంపీ ఇస్తారనో, ఎంపీ సీట్లు ఇస్తారనో కొందరితో వాళ్ళే రెచ్చగొట్టే మాటలు అనిపించి ఇక్కడ నుంచి అలాంటి స్పందన లేదు కాబట్టి మళ్ళీ తిరిగి వాళ్ళని వాళ్ళు బాటలు తీసుకున్నారు. వాళ్ళందరినీ కూడా మేము అదే కోరుతున్నాం. ఇప్పుడు మాటకి ముందు ఏం చెప్తున్నారు ఎవరైనా అడిగితే, గతంలో కేసీఆర్ కూడా తీసుకున్నాడు కదా వేరే పార్టీ వాళ్ళని అంటున్నారు. అప్పుడు పార్టీని రాజ్యాంగబద్ధంగా మనకు ఒక పార్టీ ప్రాతినిధ్య ఫిరాయింపుల నిరోధక చట్టం ఒకటి ఉంది. ఆ చట్టం ప్రకారము ఆ ఎమ్మెల్యేలు, ఆ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలలో 2/3 మెజార్టీ సభ్యులు ఆ విలీనం చేస్తే అసెంబ్లీలో స్పీకర్ గారికి విలీన ప్రకటన ఇచ్చి జాయిన్ అయినటువంటి పరిస్థితి ఉన్నది. మీరు ఆ లెక్కలు, ఆ సభ్యుల సంఖ్య అవన్నీ మీ దగ్గర కూడా వివరాలు ఉండే ఉంటాయి. ఎట్లా తీసుకున్నారు కానీ ఇండివిజువల్ ఒకరిద్దరిని తీసుకుని అయితే చేయలేదు నాకు నా పరిజ్ఞానం మేరకైతే.
Okay, right.